TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా భీమిని మండల గ్రామంలో కొనసాగుతున్న ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వేను ఎంఈఓ కృష్ణమూర్తి పరిశీలించారు. సర్వేకు ప్రజలు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా ఎన్యూమరేటర్లకు, ఉపాధ్యాయులకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్యూమరేటర్లు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా భీమిని మండలం ఎంఈఓని నేను. నా పేరు కృష్ణమూర్తి. ఈ మండలంలో మొత్తం ముప్పై రెండు స్కూల్స్ ఉన్నాయి. అయితే ఇందులో సర్వేలో మాత్రం కొంతమందినే ఉపయోగించడం జరుగుతుంది. ఎందుకంటే ముందుగా సెక్రటరీలు, అంగన్వాడీలు వీళ్ళని వేసిన తర్వాత అవసరం తక్కువ పడ్డ చోట మాత్రమే టీచర్లని సర్వే డ్యూటీ వేయటం జరిగింది. ప్రతిరోజు బాగానే జరుగుతుంది. వాళ్ళకి సౌకర్యాలను కూడా మంచిగానే ఉన్నాయి. ప్రతిరోజు రిపోర్ట్ వస్తుంది. దీన్ని పూర్తిగా కూడా ఎంపీడీఓ గారే చూసుకుంటున్నారు మెయిన్గా. దాదాపుగా ఒక్కొక్క ఎన్యూమరేటరు ఇరవై ఐదు దాకా ఇరవై ఐదు ఇళ్ళ దాకా చేయగలుగుతున్నారు. ఇంకో రెండు మూడు రోజులు అయిపోయే అవకాశం కూడా ఉంది. సహజంగా గ్రామాలలో పనులకు పోతుంటారు కాబట్టి ఎల్లి పొద్దున్నే ఆరు నుంచి తొమ్మిది లోపు చేస్తున్నారు. తర్వాత సాయంత్రం ఐదు తర్వాత లేదా ఐదున్నర తర్వాత మాత్రమే వీళ్ళు అందుబాటులో ఉంటున్నారు. దానికి కూడా మేము అవకాశం ఇచ్చాం. పని ఆగకూడదు కాబట్టి సరే తొమ్మిదింటి వరకు చేసి వచ్చి ఒక టీచర్ చేస్తారు కాబట్టి ఇంకొక టీచర్ పాఠశాల నడుపుతున్నారు. దృష్టికి అయితే ఏం రాలేదు. వస్తే ఎంపీడీఓ గారి దృష్టికి వచ్చి ఉంటే ఉండవచ్చు. కాకపోతే మా మా మాధ్యమాల ద్వారా మేము కూడా వింటున్నాం చాలా చోట్ల అది ఎందుకు ఇది ఎందుకని అనుమానాలు, ప్రజలకున్న అనుమానాలు. అది ఇంతకుముందే కూడా మా సిఆర్పి గారు ఫోన్ చేసి మంచిర్యాలలో పడితే బెల్లు కొట్టినా డోర్లు తీయట్లేదని చెప్పడం జరిగింది. రోజు ఉదయం ఒక స్కూలు, సాయంత్రం ఒక స్కూల్ కూడా విజిట్ చేస్తున్నాను. వాటి రిపోర్ట్లు కూడా స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో అప్లోడ్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇవాళ కూడా పిఎస్ వెంకటాపూర్ వెళ్ళొచ్చాను. సాయంత్రం మరొక స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది.